మనకు చంద్రబాబు నాయుడు వ్యతిరేకం కాదు, కేసీఆర్ వ్యతిరేకం కాదు, revanth reddy వ్యతిరేకం కాదు.
ఇప్పుడే మరి revanth reddy ఏం తప్పు చేసిండని మీరే కదా ఓటేమన్నారు కాంగ్రెస్కు.
revanth reddy ఇక్కడ మీరు ఇంపార్టెంట్ ప్రశ్న అడిగారు. కేసీఆర్ అనేటోడు telangana ఉద్యమ ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలని చెప్పి 14 ఏళ్ళు కొట్లాడి ఒక మామూలు కె చంద్రశేఖరరావు అనే వ్యక్తిని కేసీఆర్ అనే ట్యాగ్లైన్ ఇచ్చి ఒక telangana మొత్తం వాళ్ళు చెప్పుకున్నట్టు జాతి పిత బాపులాగా ఎదిగిండు. మనకేం పట్టించుకోలేము.
అవును.
telangana వచ్చేదాకా కేసీఆర్లు ఇంటర్నల్గా కొట్లాడినాం, బయట మాత్రం సపోర్ట్ చేసినాం. కానీ telangana వచ్చినాక ఫస్ట్ ఫేజ్లో బాగానే ఉన్నాడు. సెకండ్ ఫేజ్కి వచ్చేసరికి ప్రజలకి దూరం అయిపోయి కుటుంబం మధ్యలో కవిత, కేటీఆర్, సంతోష్, హరీష్ ఈ వెలమ లాబీలో ఉండి ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోకపోవడంతో ఆయన ప్రజలకు దూరం అయ్యిండు, ప్రజలు ఆయనకి దూరం అయ్యారు. ఇప్పుడు సామెత ఉంటుంది, సీతయ్య ఎవరి మాట వినరు అంటారు. సీతయ్య మాట కూడా ఎవరు వినరు. ఇప్పుడు మన ఇంట్లో మన నాన్నో పెదనాన్నో ఎవరి మాట వినకుండా ఇష్టం వచ్చినట్టు డామినేషన్ చేసిండు అనుకో, కొన్ని రోజులు భరిస్తారు, తర్వాత ఏం చేస్తారంటే ఆయన నుంచి ఆయన కూడా దూరం అయిపోతాడు.
అవును.
రెండు వైపులు ఉంటుంది కమ్యూనికేషన్.
అవును.
కేసీఆర్ ప్రజలను దూరం పెడితే ప్రజలు కేసీఆర్ని దూరం పెట్టారు.
దూరం
అప్పుడు telangana రావడం అనేది, భౌగోళిక telangana అనేది మనకు అవసరం.
అవసరం, అత్యవసరం.
ఆ రోజు కేసీఆర్ తప్ప మనకు వేరే రాజకీయ నాయకుడు లేకుండే, అక్కడున్న చంద్రబాబు నాయుడు కానీ అక్కడ ఉన్న రాజశేఖర రెడ్డిని కొట్టడం కోసం.
లేక
భౌగోళిక telangana తర్వాత సామాజిక telangana కోసం మనం డిఫర్ అయినాం. అయితే వ్యక్తులుగా డిఫర్ కాలే. కేసీఆర్ తీసుకున్న మంచి నిర్ణయాలకి సపోర్ట్ చేసుకున్నాం, కేసీఆర్ చెడు నిర్ణయాలు తీసుకున్నప్పుడు వ్యతిరేకించినాం.
రైట్.
ప్రతి మనిషిలో మంచి చెడు ఉంటుంది. అయితే ఇక్కడ ఎందుకు కాంగ్రెస్కి సపోర్ట్ చేయాల్సి వచ్చింది అంటే వాస్తవానికి కొన్ని విషయం నేను అది చెప్తా అసలు ఎందుకంటే కొంచెం చరిత్ర చెప్పకపోతే ఇప్పుడున్న యువతరానికి తెలియదు.
ఎన్ని నియోజకవర్గాలు తిరిగేవారు? రైట్.
1969లో 370 మందిని చంపింది ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇందిరాగాంధీ ఊచకోత కోసింది, మిలిటరీ తోటి చంపించింది ఇక్కడ ఉన్న పిల్లల్ని. 369 డెడ్ బాడీలు ఉస్మానియా హాస్పిటల్లో ఉండే. ఒక డెడ్ బాడీ ఉస్మానియా హాస్పిటల్, మా కుటుంబాల్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, 6 7 చనిపోయారు. ఒక ఉస్మానియా హాస్పిటల్కి ఒక డెడ్ బాడీ వస్తే వందల మంది తల్లిదండ్రులు వచ్చేటోళ్ళు. ఆ రోజు స్టార్ట్ అయిన నరమేధము ఎప్పటిదాకా 2014 వరకు, telangana వచ్చే వరకు ఆ రోజు ఇందిరాగాంధీ ఉక్కుపాదంతో అణిచివేయడంతో ఇక్కడున్న టాలెంట్ ఉన్న యూత్ అంతా అడవుల్లోకి వెళ్ళిపోయారు.
ఆహా.
ఇక్కడ ఇంజనీర్లు, డాక్టర్లు చదువుకున్న ఫస్ట్ తరం క్రీమ్ అంతా telangana కి చాలా నష్టం జరిగింది. అప్పుడప్పుడే చదువుకున్న గొప్ప గొప్ప మేధావులంతా అడవుల్లోకి పోయి ఇక ప్రజాస్వామ్య పద్ధతిలో మనం పోరాటాలు చేయలేమని చెప్పి నక్సలిజం ఇక్కడే ఎందుకు పెరిగిందంటే 69లో ఇందిరాగాంధీ మిలిటరీని దింపి విద్యార్థుల్ని చంపించింది. అది చెప్పరు వీళ్ళు. ఇందిరాగాంధీ రాజ్యం, ఇందిరాగాంధీ రాజ్యం అంటే మాకు భయం అవుతుంది.
కాదు, ఎందుకు చంపిరన్న మరి?
అప్పుడు 9 telangana రాష్ట్రం ఇవ్వడం ఇష్టం లేదు వాళ్ళకి.
ఇష్టం లేకపోతే చంపాల్సిన అవసరం లేదుగా.
అప్పుడు ఏమైందంటే విద్యార్థులు, అది పూర్తిగా రాజకీయ నాయకులు కాదు, విద్యార్థులు స్టార్ట్ చేసిన ఉద్యమము. స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా జై telangana అని జైలుకి వెళ్ళేటోళ్ళు. కోటిలో ఫైరింగ్ జరిగితే మెహదీపట్నంలో జరగదు, మెహదీపట్నంలో జరిగితే మాసబ్ ట్యాంక్ జరగదు. అంటే అప్పుడు ఇంత communication, TV channels, social media లేదు కదా. ఆల్ ఇండియా రేడియో ఉండాలి, లేకపోతే పత్రికలు ఉండాలి.
ప్రపంచ పోరాటాల్లోనే గొప్ప పోరాటం అది. 69 ఉద్యమంలో చనిపోయిన వాళ్ళ గురించి ఇంతవరకు ఒకసారి కూడా చెప్పరు. ఇవాళ అమరవీరుల స్తూపం ఉంది కదా మన గన్ పార్క్ ఎదురుగా, అది పెట్టింది 69లో చనిపోయిన వాళ్ళ కోసమే అది స్తూపము.
అవును.
ఇంతవరకు 50 సంవత్సరాలు అయింది అది కట్టి, 74లో కట్టారు, ఇప్పుడు 2020. ఆ స్తూపం మీద శిలాఫలకం వేయరు ఇంతవరకు అఫీషియల్గా. ఇప్పుడు ఎక్కడ చరిత్ర జరిగినా జలియన్ వాలాబాగ్లో కానీ, ఇండియా గేట్ కానీ, గేట్వే ఆఫ్ ఇండియా కానీ, ఆ యొక్క చారిత్రాత్మక నేపథ్యము, ఏం సంఘటన జరిగింది, మంచైనా చెడైనా, దానికి బాధ్యులు ఎవరు, దానికి ఎవరు చనిపోయారు అనేది చరిత్ర రికార్డు చేస్తారు. మన కళ్ళెదుట అమరవీరుల స్తూపం ఉంది, అసెంబ్లీ గన్ పార్కు, అందరు రాజకీయ నాయకులు అక్కడికి పోతారు, దాన్ని లోగోలో కూడా పెట్టుకోవాలని చూస్తారు. కానీ ఆ స్తూపాన్ని ఇంతవరకు అఫీషియల్గా ఎందుకు ఇనాగ్రేట్ చేయలేదంటే కాంగ్రెస్ పార్టీ చరిత్ర బయటపడుతుందని. అది ఎందుకు ఇనాగ్రేట్ చేయలేదంటే ఈ 69 దమనకాండ బయటకు వస్తుందని. ఇందిరాగాంధీ అప్పుడు పొరపాటు చేసి ఉండొచ్చు.
అంటే వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా పోయినా చంపిర్రా, లేదంటే మిలిటరీ
ప్రజాస్వామ్యబద్ధంగా మా telangana మాకు కావాలని అడిగినందుకు మీరు అవసరమైతే telangana ఉద్యమాల చరిత్ర అని శోభాగాంధీ గారు రాసిన పుస్తకం ఉంటుంది, దాని మీద మీరు ఒక స్టోరీ చేయండి.
అంటే వీళ్ళు ఏమన్నా పోలీసుల మీద రాళ్ళేయడం
అసలు మామూలు స్కూల్కి వెళ్ళే పిల్లలు మా telangana మాకు కావాలని రోడ్ల మీదకి వచ్చినందుకు పోలీసులు 9 నెలలు కర్ఫ్యూ జరిగింది.
జస్ట్ అడిగినందుకే
అప్పుడు 9 నెలలు కర్ఫ్యూ భారతదేశ చరిత్రలో ఎక్కడ జరగలేదు.
9 నెలలు.
1 ఇయర్ అకాడమిక్ మా ఫాదరు వాళ్ళంతా కూడా 1 ఇయర్ అకాడమిక్ పోయింది. ఉద్యమాల్లో మా నాన్నగారు జైలుకి వెళ్ళారు, మా పెదనాన్నగారు జైలుకి వెళ్ళారు. ఈ ఉద్యమం వచ్చింది telangana రాష్ట్రం కోసం కాదు, మా ఉద్యోగాలు మాకు కావాలని అడిగినందుకు. ఈ కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ పాల్వంచలో, సింగరేణిలో, ఇక్కడ ఇండస్ట్రీస్లో telangana వాళ్ళకి 42% వాటా రావాలి. ఆంధ్ర రాయలసీమ కలిపి 58% ఉంటే న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా telangana వాళ్ళకి రావాల్సిన ఉద్యోగాలు అడిగినందుకు చంపేసారు.
మీరు ఇవి ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు ఇవన్నీ చెప్తే అసలు కాంగ్రెస్ కోటేకపో.
అంటే అది చరిత్ర అసలు. ఇప్పుడు అక్కడ అంత త్యాగాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ telangana అంటే ఒక మహామంత్రంగా పనిచేస్తుంది. సరే, చరిత్రను పక్కకు పెడితే మేము ఎందుకు కాంగ్రెస్కి సపోర్ట్ చేయాల్సి వచ్చిందంటే,
మరి ఇవన్నీ చేసారు కదా, మీరు ఎందుకు చేసారు మరి?
ఇప్పుడు చెప్తున్నా. ఆ రోజు మీకు కూడా తెలుసు, కేసీఆర్ అనేటోడు ఒక నియంతలాగా మారిపోయిండు, కచరా పాలన చేస్తున్నాడు అని చెప్పి మనము దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నప్పుడు బీజేపీ బండి సంజయ్ గారిని అధ్యక్షుడిగా పెట్టడము, జిహెచ్ఎంసీ ఎలక్షన్లో అగ్రెసివ్గా టీఆర్ఎస్ని ఓడించింది. దానిలో మన పాత్ర కూడా మనం సపోర్ట్ చేసినాం. అమిత్ షా గారి టీము, భూపేంద్ర యాదవ్ టీము, మీరు కూడా మనం అక్కడ కేశవ మెమోరియల్ స్కూల్కి వచ్చి కాళ్ళు కూడా పోలీసులు లాఠీ చార్జ్ చేసి తిరిగింది.
మీ కాలు కూడా ఇరిగింది కదా. అవును
నాకు ఆ తేజస్వి సూర్య బెంగళూరు ఎంపీ వచ్చినప్పుడు క్యాంపస్ గేట్ తీసుకెళ్తే పోలీసులు లాఠీ చార్జ్లో కాలు ఇరిగింది.
అవును, చాలా రోజులు ప్రాబ్లం అయింది.
అట్లా కుంటుకుంటూనే పనిచేసినాం మనం.
అవును,
అయితే కేసీఆర్ని ఎట్లయినా దింపాలి, telangana కి బాపు అనుకున్నాడు, telangana కి ఇంకేదో అయిపోయాడు, ఇంకా భూత మాట అనకూడదు, భూతం అయిపోయింది అనుకున్నప్పుడు ఆ భూతాన్ని బంధించాలి, లేకపోతే పాలదూరాలి.
భూతం అయిపోయాడు, భూతం అయిపోయాడు. అవును.
కాబట్టి ఖచ్చితంగా అందరూ, నేను ఒక్కనే కాదు, అందరం యూత్ అంతా కూడా బీజేపీ పార్టీ విధానాలతో సంబంధం లేకుండా కూడా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అప్పుడు డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇదే సమయంలో దుబ్బాకలో రఘునందన్ రావు గెలవడము, జిహెచ్ఎంసీలో బీజేపీ 48 సీట్లు రావడము, హుజూరాబాద్లో ఈటల రాజేందర్ గారు గెలవడం, ఈ మూడింటితోటి ఒక నెరేటివ్ ఏమని ఏర్పడ్డది, బీజేపీ అయితేనే కేసీఆర్ని కొట్టగలదు, కేసీఆర్కి అహంకారానికి బుద్ధి చెప్పగలదు అనుకున్నాం.
అనే ఫీలింగ్ వస్తుంది.
మనం కూడా సిద్ధాంతాల పక్కకు పెట్టి కేసీఆర్ అనేటోడికి ఒక దక్క తలగాలని చేసినాం. ఆ ప్రాసెస్లో ఏమైందంటే బండి సంజయ్ గారు అధ్యక్షుడిగా తీసేయడము, కవిత గారిని అరెస్ట్ చేయకపోవడము, కర్ణాటకలో కాంగ్రెస్ ఓడిపోవడం, ఈ కాంగ్రెస్ గెలిచింది.
అవును అవును, కాంగ్రెస్ గెలిచిందా?
ఈ మూడు పరిణామాలతోటి మనం ఏదైతే బీజేపీ నుంచి ఎక్స్పెక్ట్ చేసినామో telangana ప్రజల ఆకాంక్షలకి బీజేపీ విరుద్ధంగా పోతుందనే ఒక నెరేటివ్ బిల్డ్ కావడంతో అరే దాల్ మే కుచ్ కాలా హే, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి మనకు అప్పుడు ఉన్న పార్టీలు రెండే, కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ.
రైట్, వేరే ఆప్షన్ లేదు.
టీఆర్ఎస్ని ఎట్లయినా దించాలని యూత్ అంతా సిద్ధమైన 30 లక్షల మంది నిరుద్యోగులు ఉసురు పోసుకున్నాడు. అప్పుడు ఏమైందంటే మనకు అనివార్యంగా కాంగ్రెస్ పార్టీ ఏం పోరాటాలు చేయలే, revanth reddy ఏమి జైల్లోకి వెళ్ళలే, కాంగ్రెస్ పార్టీ నాయకులకి మీద ఏం పెద్ద నిజాయితీ పరులను వాళ్ళు ఏమి అరవీర భయంకరమైన పోరాటాలు చేయలే. దిక్కులేక ఏదో సామెత telangana లో ఉంటుంది, అది చెప్పకూడదు, అట్లయినట్టు మనకేమో సొంతంగా పొలిటికల్ పార్టీ పెట్టే అంత రిసోర్సెస్ లేవు, అంత టైం లేవు, టైం కూడా లేదు, మనకు ఆలోచన కూడా లేదు, మన రాజకీయ నాయకులం కాదు కదా.
అంత కెపాసిటీ లేదు, టైం లేదు, లేదు.
మనం కేసీఆర్ ఓడిపోవాలని కోరుకున్నాం, కానీ ఆ ప్లేస్లో కాంగ్రెస్ వస్తుందా, బీజేపీ వస్తుందా, ఎల్ఐ వస్తుందా, revanth reddy ముఖ్యమంత్రి అవుతుందని తెలిస్తే చాలామంది కాంగ్రెస్ వాళ్ళు కూడా ఓటేసేటోళ్ళు కాకపోవచ్చు.
అవును,
అక్కడ ఎవరు ముఖ్యమంత్రి అవుతారని చూడలే అప్పుడు.
మొత్తానికి
అయితే ఆ సందర్భంలో బండి సంజయ్, revanth reddy ఇద్దరు బాగా కొట్లాడుతున్నారు కేసీఆర్ తోటి. 150 కిలోమీటర్ల స్పీడ్తో పోతున్న బండి సంజయ్ వెహికల్కి తాళం తీసేసినట్టు అయిపోయింది. బండి సంజయ్ గారిని ఆ ప్రెసిడెంట్ పోస్ట్ నుంచి తీసేయడంతో ఇక revanth reddy ఒక్కడే మిగిలిండు.
ఆప్షన్ లేదు ఇక.
స్వతహాగా revanth reddy మాటకారి, మంచిగా ఆకట్టుకునే వాక్చాతుర్యము, కేసీఆర్తో ఆయనకి వ్యక్తిగతంగా కూడా ఈగో ప్రాబ్లమ్స్, revanth reddy గారి కూతురు పెళ్ళప్పుడు ఇబ్బంది పెట్టడము, revanth reddy గారిని పర్సనల్గా జైళ్ళలో పెట్టడము, ఇవన్నీ జరిగినాయి.
రైట్.
కాబట్టి revanth reddy గారు ఒక దృఢ సంకల్పం తీసుకున్నారు ఎట్లయినా. దానికి తోడు ఆయన రెడ్డి కమ్యూనిటీ నుంచి కూడా ఫైనాన్షియల్ సపోర్ట్ రావడము, మరి హెలికాప్టర్లలో తిరగాలంటే మామూలు విషయం కాదు. ఫైనాన్షియల్గా ప్రపంచవ్యాప్తంగా ఉన్న రెడ్లంతా కూడా revanth reddy గారికి సపోర్ట్ చేశారు.
అమెరికాలో మీటింగ్లు పెట్టినారు
అమెరికాలో మీటింగ్ పెట్టారు, దుబాయ్లో మీటింగ్ పెట్టారు, కొన్ని వందల కోట్లు చేసారు. ఎట్లయినా వెలమరాజ్యం పోవాలి, గడిల దొర పోవాలి అని అనుకున్నారు. మనం ఏమనుకున్నాం, ఇప్పుడు కామన్ ఎనిమి ఎవరు?
కేసీఆర్,
కేసీఆర్. మనకి ఎందుకు ఎనిమి ఏంటంటే మనకి ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా పరిపాలన, వ్యక్తిగతంగా ఎనిమి కాదు మనకి. telangana ఆకాంక్షలకి దూరంగా పోయి పార్టీ పేరునే telangana వదిలేసిండు.
బీఆర్ఎస్.
నాకు telangana అవసరం లేదు, నేను భారతదేశానికి ప్రధాని కావాలి, ఉప ప్రధాని కావాలి, దేశ్కి నేత జనతాకి జనార్దన్ అని ఒక 600 కార్లతోటి నాగపూరు మహారాష్ట్ర పోయిండు, చార్టర్డ్ ఫ్లైట్లలో మహారాష్ట్ర పోయిండు, ఉత్తరప్రదేశ్ పోయిండు. ఇక మొత్తం దేశం అంతా ఆయన భారతదేశం మొత్తం telangana ప్రజలు నుంచి కేసీఆర్ గారు దూరంగా వెళ్ళినప్పుడు కేసీఆర్ గారిని కూడా telangana ప్రజలు దూరం పెట్టారు.
ఆయన telangana రాష్ట్ర సమితి telangana ఆకాంక్షల కోసం పుట్టిన పార్టీ, భారత రాష్ట్ర సమితి అని పెట్టుకున్నప్పుడు అందరూ డిసైడ్ అయిపోయారు, కేసీఆర్కి telangana అవసరం లేదు, telangana ప్రజలకు కేసీఆర్ అవసరం లేదు.
రైట్.
ఆ రుణబంధం పేగుబంధం కట్ అయిపోయింది. ఇప్పుడు ఆటోమేటిక్గా ఉన్నది బీజేపీ ఏమో కవితను అరెస్ట్ చేయకపోవడము, బండి సంజయ్ని తీసేయడంతో telangana ప్రజల చెవులో పూలు పెట్టిరని telangana ప్రజలు దూరం అయ్యారు.
<laughs>
దాంతో అనివార్యంగా అప్పుడున్న పొలిటికల్ వ్యాక్యూమ్లో ఒకటే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ అయింది.
కాబట్టి మీరు ఏమని కూడా చెప్పారు, మీలాంటి వాళ్ళు క్లియర్గా గీత గీసేసారు.
అప్పుడు ఏమైందంటే ఆ సందర్భంలో ఏఐసిసి పెద్దలు దీపాదాస్ మున్షి మేడం గారు, డాక్టర్ అజయ్ గారు అని చెప్పి ఆయన central working committee member, IPS officer, ఆయన ఓబీసీ, ఆయన మాతో 3 రోజులు చర్చలు జరిపి సామాజిక telangana అంటున్నారు కదా మీరు, దానికి మేము రాహుల్ గాంధీ గారు సపోర్ట్ చేస్తారు, రాహుల్ గాంధీ గారు ఇలా దేశవ్యాప్తంగా సామాజిక కులగణన అంటున్నాడు, ఈ దేశంలో ఉన్న బీసీలకి న్యాయం చేయడానికి ఆయన తిరుగుతున్నాడు దేశవ్యాప్తంగానే 3 రోజులు మమ్మల్ని కన్విన్స్ చేసారు. అప్పుడు మాకు ఇచ్చిన ప్రామిస్ ఏంటంటే ఫస్ట్ అమరవీర స్తూపం ఇనాగ్రేట్ చేస్తామని, బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తామని, విద్యా వైద్యంలో అన్నిట్లలో మిగతా తమిళనాడు రాష్ట్రంలాగా 50% పైన, ఇప్పుడు తమిళనాడులో 69% ఉంది, మహారాష్ట్రలో 62% ఉంది, 22 రాష్ట్రాల్లో 50% పైన రిజర్వేషన్లు ఉన్నాయి బీసీలకి స్థానిక సంస్థల్లో కానీ వాటిల్లో. కామారెడ్డి డిక్లరేషన్ అని పెట్టారు మేనిఫెస్టో కమిటీలో. మేము కోరుకున్నది ఏంది? సామాజిక telangana.
అవును,
మేము సొంతంగా ఇప్పుడు పార్టీ పెట్టి మేము ఎమ్మెల్యేలు కాదు, ఎంపీ, మా దగ్గర వేల కోట్లు లేవు, మాకు కుల బలం లేదు, మా పేరు పక్కన రెడ్డి లేదు, రావు లేదు, చౌదరి లేదు.
చేసే పరిస్థితి లేదు. అవును,
మేము ఎంతైనా ఉద్యమాలు చేయగలం కానీ వందల కోట్లు వేల కోట్లు పెట్టలేము. మరి అనివార్య మోసం చేయలేము, అబద్ధం చెప్పలేము, ఇంకోటి కలబుల్లు కబుర్లు చెప్పలేము.
పెట్టలేరు, మోసం చేయలేరు, అబద్ధాలు చెప్పలేరు.
కాబట్టి తప్పనిసరిగా రాజకీయ నాయకుల మీద ఆధారపడాల్సింది. ఆ వ్యాక్యూమ్లో కాంగ్రెస్ పార్టీ వచ్చేసింది. ఈవెన్ కాంగ్రెస్ వాళ్ళు కూడా తాము 65 సీట్లు వస్తుందని వాళ్ళు కూడా నమ్మలే.
నమ్మలే.
ఈవెన్ revanth reddy గారు కూడా ఇప్పుడు
చాలామంది కేసీఆర్ దగ్గర డబ్బులు తీసుకున్న కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు అంటారు.
ఇక అవి వాళ్ళ ఇంటర్నల్ పాలిటిక్స్, అవి మాట్లాడదాం. revanth reddy గారు కూడా ఇప్పటికిప్పుడు సీఎం అవుతారని ఆయన కూడా అనుకోలే, ఆయన లాంగ్ టర్మ్ ప్లాన్తో ఉన్నాడు.
నేను కూడా అనుకోలే.
అయితే నేచర్ అనేది ఒక్కోసారి అవకాశం ఇస్తుంది. ఈ revanth reddy గారి ప్రభుత్వము ఏమని నెరేటివ్ బిల్డ్ చేసింది? దొరల పాలన పోవాలి, ప్రజాపాలన రావాలి, గడీల దొరలు కూల్చాలని వచ్చింది. ఫస్ట్ ఫస్ట్ ప్రమాణ స్వీకారం రోజే రేవంత్ అన్న చాలా మంచి పని చేసాడు, అన్నకి thanks. ఆ గడీల కంచెలన్నీ పలగొట్టేసి జ్యోతిరావు పూలే అని ప్రకటించిండు, చాలా ధన్యవాదాలు, హ్యాట్స్ ఆఫ్. మేమేమనుకున్నాం, revanth reddy అని అక్కడే ఉంటాడు, ఎప్పుడంటే అప్పుడు పోయి కలుసుకోవచ్చు, ఇక ఇప్పుడు 4-5 బంగ్లాలు ఉన్నాయి, ఇక revanth reddy అని డైరెక్ట్ మామూలుగా మినిస్టర్ దగ్గరికి పోయినట్టు పోవచ్చు అనుకుంటే, revanth reddy అన్న అక్కడ ఉండకుండా ఇగో ప్రాబ్లం తోటి కేసీఆర్ గారు ఉన్న దగ్గర నేను ఉండేది ఏంది, ఆ వెలమ దొర నీ అంత దగ్గర ఉన్న నేనున్న దగ్గర అని చెప్పి ఇగో ప్రాబ్లంతో ఆయన తెలివిగా ఏం చేసిండు, మన భట్టి విక్రమార్క గారు ఒక దళితుడు సామాజిక వర్గం, సీతక్క ఒక గిరిజన మహిళ, వీళ్ళిద్దరిని అక్కడ పెట్టిండు.
అవును.
అంటే వెలమదొర ఉన్న దగ్గర ఒక దళిత నాయకుడిని ఒక గిరిజన పెట్టి ఈయన ఏం చేసిండు, గడీలు తీసేసిండు.
<laughs>
కానీ ఆయన అక్కడ ఉండట్లే కదా అసలు. ఆయన ఉండనప్పుడు సీఎం ఇంటి ముందు గడీలు ఉంటే ఏంది, లేకపోతే ఏంది? ఆయన పోయి ప్రైవేట్ ఇంట్లో ఉంటుండు. ఇప్పుడు భారతదేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి కదా, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ప్రైవేట్ ఇంట్లో ఉండడు, ఒక revanth reddy తప్ప.
అదే ఈయనది ఒక డిఫరెంట్ అయిపోయింది.
అధికారిక నివాసంలో ఉంటారు ఎవరైనా.
అవును.
ఎందుకంటే ముఖ్యమంత్రి ప్రొటెక్షన్, ముఖ్యమంత్రి బాధ్యత, రాజ్యాంగబద్ధమైన పోస్టులో ఉన్నప్పుడు ఆయన ఎవరెవరిని కలుస్తున్నారు, ఆయన పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు కాపాడుకోవాల్సిన చర్య, ఆయన చుట్టూ ప్రొటెక్షన్ అంతా ఉంది. నువ్వు మరి అక్కడ ఉండకుండా సొంత ఇంట్లో ఉండమనేది ఆయన వ్యక్తిగత నిర్ణయం కావచ్చు. ఇప్పుడు ఏమంటున్నారంటే మేఘా కృష్ణారెడ్డి ఎన్నిసార్లు కలుస్తున్నాడో revanth reddyకి ఎవరు తెలియదు, క్యాపిటలిస్టులు ఆదాని ఎన్నిసార్లు వచ్చిపోయిండో ఎవరికి తెలియదు. అదే pragathi bhavanలో ఉంటే అందరు కెమెరాలు పెట్టుకొని కూర్చుంటారు. ఇప్పుడు దానికి ఫ్రంట్ డోర్ ఎక్కడ ఉంది, బ్యాక్ డోర్ ఎక్కడ ఉంది తెలుస్తుంది. ఇప్పుడు విమర్శ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు, పిచ్చోళ్ళారా మీరు గడీల దొరలు తీసేసిరని సపోర్ట్ కొడుతున్నారు. కానీ అసలు ఆయన లేనే లేడు కదా అక్కడ. ఆయన లేనప్పుడు అది ఉంటే ఎంత, తీసేస్తే ఎంత?
సీఎంఏ లేనప్పుడు
సీఎంఏ లేనప్పుడు సీఎం ఇప్పుడు revanth reddy ఇంటి ముందుకు పోతే చుట్టూ మళ్ళీ అదే వలయం ఉంటుంది, revanth reddy గారిని కలవడం కూడా అంత ఈజీ కాదు.
అవును.
అంటే పర్సెప్షన్ అనేది ఎంత తెలివిగా మేనేజ్ చేస్తారంటే వీళ్ళు ప్రజల పాలన రావాలన్నారు. మరి ఆ jyothirao phule bhavanకి ప్రతిరోజు అప్లికేషన్లు ఇచ్చుకోవాలి, ప్రజాపాలన ప్రజాభవనం అని పెట్టారు మన దర్బార్ లాగా. రాజశేఖర రెడ్డి గారు రోజు కలిసేటోళ్ళు. మేము కూడా నిజంగా బా రేవంత్ అన్న రాజశేఖర రెడ్డి అన్న గారిని మించిన పాలన చేస్తున్నాం అనుకున్నాం. ఓ అందరు ప్రజలంతా సంతోషపడ్డారు. ఎల్బీ స్టేడియంలో revanth reddy గారు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు అందరు చిన్నపిల్లల్లాగా ఒక జాతరలాగా పండగ వాతావరణం ఉండే. revanth reddyకి ముక్కు తెలియదు, ముఖం తెలియదు ప్రజలతో, కానీ అందరు చప్పట్లు కొట్టారు. రాక్షసుడు పోయిండు, కచరా పాలన పోయింది, ఓ ఒక పండగ వాతావరణం ఉండే.
ఏదో
మరి 6 నెలల కాలంలో ఎందుకు ఆ పండగ వాతావరణం పోయింది అంటే ముఖ్యమంత్రి గారు ఆ ప్రజాభవన్లో రోజు కలవకపోవడము, ఒకరోజు మాత్రం ఒక గంట సేపు కలిసిండు. ముఖ్యమంత్రి గారి తర్వాత కనీసం రోజుకో మంత్రన్న పోవాల్సి ఉండే, కనీసం రోజు పోకపోయినా వారానికి ఒకసారైనా ముఖ్యమంత్రి పోవాల్సి ఉండే. ముఖ్యమంత్రి పోవట్లేదు, మంత్రులు పోవట్లేదు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా తూతూ మంత్రంగా అయిపోయింది. దాదాపు కొన్ని లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. మరి ఆ అప్లికేషన్లు పరిష్కారం అయితే అనుకున్నాం మేము.
అయితలేవా?
ఇంత ఏమి కాలే, ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది తప్ప. ఇప్పుడు మాకు తెలిసిన వాళ్ళు ఒక 200-300 మంది ఉన్నాయి అప్లికేషన్లు. మీరు కావాలంటే ఆ నెంబర్లు ఇస్తే స్టోరీ చేయండి. అదొక ప్రజాపాలన ప్రజాభవన్ అనేది jyothirao phule భవనంగా మిగిలిపోయింది. పాలిటిక్స్లో ఆప్టిక్స్ అనేది ఇంపార్టెంట్, చూపించడానికి బాగానే ఉంది. అదైపోయిందా? సెకండ్, మేము 6 నెలలు కూడా ఆగలేదు, మీరు ఎందుకు ఆగలేకపోతున్నారని చాలామంది అంటున్నారు.
అవును.
మరి వీళ్ళు నామినేటెడ్ పోస్టులలో మెజారిటీ రెడ్లకి ఇవ్వడానికి 6 నెలలు ఆగొచ్చు కదా. ఈయన రాగానే Reddy Corporationపెట్టిండు, రెడ్డి కార్పొరేషన్ పెట్టిండు, ఎవరికి తెలియదు చాలామందికి.
ఇప్పుడు రెడ్డి కార్పొరేషన్ వచ్చేసిందా? అవునా?
ఇప్పుడు అంతకుముందు
మరి ఇప్పుడు మరి గౌడ కార్పొరేషను, వడ్డెర కార్పొరేషను, ఎరుకల కార్పొరేషన్ లేవా?
ఇవన్నీ రాలే, ఇంకా రెడ్డి కార్పొరేషన్ వచ్చేసింది. ఈబీసీలకి 10% కావాల్సిన రిజర్వేషన్ ఆల్రెడీ మోడీ గారు ఇస్తున్నారు. ఇప్పుడు రెడ్డి కన్సాలిడేషన్ అనేది ఎట్లా జరుగుతుంది అనేది చూడాలి. మీకు చాలా విషయాలు చెప్తే నామినేటెడ్ పోస్టులలో వాళ్ళే మొన్న ఇచ్చిన 12 ఎంపీ, ఇప్పుడు ఎమ్మెల్యే సీట్లలో కూడా వాళ్ళకి మెజారిటీ సీట్లు దాదాపు 50 మంది 45 మంది రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యే సీట్లకు వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ బీసీల దగ్గర డబ్బులు ఉండవు. ఎస్సీ ఎస్టీల కంటే వాళ్ళ కాన్స్టిట్యున్సీస్ వాళ్ళకు ఉన్నాయి.
ఉందిలే అలాగా.
బీసీలకి మీరు కొట్లాడలేడు, కేసీఆర్తో కొట్లాడాలంటే కష్టము. ఇప్పుడు మనం ఫస్ట్ కేసీఆర్ని కొట్టాలి కాబట్టి ఎమ్మెల్యే టికెట్లో కూడా బీసీలకు అన్యాయం జరిగింది. మాకు అప్పుడు ఏం చెప్పారు, మేము సామాజిక telangana అంటే కార్పొరేషన్ చైర్మన్లలో బీసీలకు ఎక్కువ ఇస్తాం, నామినేటెడ్ పోస్టులు ఇస్తాం, పార్టీ పదవులు ఇస్తాం, ముఖ్యమంత్రి కార్యాలయంలో తీసుకున్న ఆఫీసర్లను కూడా ఎక్కువ మంది బీసీలను ఎస్సీ ఎస్టీలను తీసుకుంటాం అనుకున్నాం. మేము అనుకున్నాం నిజమే కదా, ఫస్ట్ కేసీఆర్ని కొట్టాలి కదా అనుకున్నాం. మాతో చర్చలు జరిపిందంతా అజయ్ కుమార్ గారు, ఆయన కూడా ఎంబీసీ నుంచి వచ్చినవారు. ఆయన Hyderabad public school student, IPS officer, మంచి టాలెంటెడ్ ఉన్నాడు. దీపాదాస్ మున్షి మేడం మాకు అష్యూరెన్స్ ఇచ్చింది, ఏఐసిసి వాళ్ళు మేము మాట్లాడింది, వాళ్ళని నమ్మినాం. విషయం ఏమైందంటే క్రమక్రమంగా ఫస్ట్ మాకు ఎక్కడ హర్ట్ అయిందంటే, చాలామంది ప్రజలకి నేను తప్పు చేస్తే మీరు అడగండి, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా, ఎందుకు revanth reddy గారిని మేము ఇలా సద్విమర్శిస్తున్నాం అంటే, ఈ డీజీపీ మహేందర్ రెడ్డి అనేటోడు మా అందరి మీద అక్రమ కేసులు పెట్టి మా ఫోన్లన్నీ ట్యాపింగ్ చేసింది డీజీపీ మహేందర్ రెడ్డి. డీజీపీ మహేందర్ రెడ్డి గారిని తీసుకొచ్చి అప్పుడు revanth reddy గారిని అరెస్ట్ చేసింది కూడా ఆయనే, కాంగ్రెస్ నాయకులను ఇబ్బంది పెట్టింది ఆయనే,
మమ్మల్ని కిడ్నాప్ చేసిర్రు, మిమ్మల్ని అరెస్ట్ చేసిర్రు.
అందరినీ ఇబ్బందులు పెట్టారు కదా, ఇల్లీగల్గా ట్యాపింగ్లు చేశారు కదా. మరి ఆయనను తీసుకొచ్చి టీఎస్పీఎస్సీ చైర్మన్ చేయడం అవసరమా? ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనమే విమర్శించినాము, మీరంతా విమర్శించారు.
అవసరం లేదు. అవును
మరి ఇప్పుడు టీఎస్పీఎస్సీ చైర్మన్ ఎవరైనా పెట్టొచ్చు, ఒక ప్రొఫెసర్ని పెట్టొచ్చు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టొచ్చు, ఒక ఇంటలెక్చువల్ని పెట్టొచ్చు.
అవును, చాలామంది
దానికి ఐపీఎస్ ఆఫీసర్ ఉండడానికి అదేమి పోలీస్ వ్యవస్థ కాదు.
కాంట్రవర్సీ లేని పెట్టచ్చు.
అసలు అట్లాంటిది ఏరి కోరి telangana ప్రజలంతా నిరుద్యోగులంతా వద్దన్నా కూడా డీజీపీ మహేందర్ రెడ్డి గారిని పెట్టడం ఫస్ట్ తప్పు. సెకండ్, ఈ ఫోన్ ట్యాపింగ్ అంటున్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ అనే దానిలో ప్రణీత్ రావు, ప్రభాకర్ రావు, సంతోష్ రావు, కేసీ రావు, కేటీ రావు ఉన్నారని చెప్తున్నారు వెలమల అందరూ. మరి వీళ్ళందరికీ బాస్ హెడ్ ఎవరు? డీజీపీ కదా. ముఖ్యమంత్రి తర్వాత డీజీపీ ఉంటారు. ఫోన్ ట్యాపింగ్ అనేది నాకు ఐపీఎస్ ఆఫీసర్స్ చెప్పారు కొంతమంది. ఏమని చెప్పారంటే, ఫోన్ ట్యాపింగ్ యాక్ట్ ప్రకారము ఇప్పుడు మహిపాల్ యాదవ్ ఫోన్ ట్యాపింగ్ చేయాలంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇంటెలిజెన్స్ ఐజీకి ఇస్తారు. మహిపాల్ యాదవ్ vittal ఫోన్ ట్యాపింగ్ చేయాలనుకుంటున్నాము అనుకుంటే ఇంటెలిజెన్స్ ఐజీ డీజీపీ గారికి చెప్తారు. డీజీపీ గారు హోమ్ సెక్రటరీకి ఒక లెటర్ రాస్తారు, ఈ రాష్ట్రంలో ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేయాలి, ఎందుకు చేయాల్సి వస్తుంది, ఎంతకాలం చేయాలని చెప్పి వివరంగా డీజీపీ రాయాలి. ఎవరికి? హోమ్ సెక్రటరీకి. ఆ ఫోన్ ట్యాపింగ్ కమిటీలో home secretary, law secretary, chief secretary ఉంటారు. ఈ ముగ్గురు ఉంటారు. అది ఎవరు ఇంత స్టోరీ ఉంటుంది, అఫీషియల్గా అట్లా చేయాల్సిందే.
ఇంత స్టోరీ ఉంటుంది.
చేయడంతో పాటు గ్రౌండ్లో ఉన్న స్టాఫ్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎవరెవరు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారో డీజీపీ ఆఫీస్లో కూడా ఒక రికార్డర్ ఉంటుంది, ఒక అదేమంటారు సర్వర్ ఉంటుంది. డీజీపీ కూడా వినొచ్చు ఎవరెవరు ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, వీళ్ళు ఏమైనా ఈ ఫోన్ ట్యాపింగ్ అడ్డం పెట్టుకుని ఏమైనా ఇల్లీగల్ పనులు చేస్తున్నారని చెప్పి. డీజీపీ గారికి తెలియకుండా ఫోన్ ట్యాపింగ్ అనేది ప్రపంచంలో, ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగదు, అది అసంభవం.
ఇక అది మరి మహేందర్ రెడ్డి గారు కనీసం దాని మీద ఇంతవరకు నోరు చెప్పిండా? ఆయనకు సంబంధం ఉందా లేదా? ఉంటే ఎట్లా ఉంది, లేకుంటే ఎట్లా లేదు. ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఇజ్రాయెల్కి పోయి వందల కోట్లు ఖర్చు పెట్టి ఇల్లీగల్గా పరికరాలు కొనుక్కొచ్చినప్పుడు, ఎస్ఐబి ఆఫీసులో 40 కంప్యూటర్లు పెట్టి రికార్డింగ్ చేస్తున్నప్పుడు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యి టాలెంట్ ఉండి ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే పేరున్న నువ్వు మరి నీ డిపార్ట్మెంట్ మీద నువ్వు కమాండ్ లేకపోతే నువ్వు రాజ్యాంగాన్ని మీద ప్రమాణం చేసినావు కదా, మరి దానికి నువ్వు ఐపీఎస్ ఆఫీసర్గా పనికిరావు అసలు.
అది
ఫస్ట్ ఇది ఆయన మీద కేసు పెట్టాలి ఫస్ట్. ఆయన డీజీపీగా ఆయన పొందిన పెన్షన్స్, స్కీమ్స్, ఆయన DGP is the boss, head of the institution కదా.
అంతేగా.
మరి అంత అసమర్థుడు డీజీపీగా ఎట్లున్నాడు అనేది కూడా మనం రాజ్యాంగబద్ధ సంస్థలు నిర్వీర్యం అవుతాయి. అక్కడ మహేందర్ రెడ్డి XY జెడ్డా కాదు, అంటే మహేందర్ రెడ్డి గారికి సంబంధం ఉంటే ఉందని చెప్పాలి, లేదంటే కేసీఆర్ అనేటోడు ఈ రాజ్యాంగాన్ని దేశాన్ని ఎట్లా చీట్ చేసిండు అనేది చెప్పాలి.
అవును, ఇంకెవరు కాదా?
అక్కడ ఏం మాట్లాడరు ఇప్పటి వరకు. టీఎస్పీఎస్సీ పేపర్లు లీక్ అయినాయని చెప్పి మనం కేసీఆర్ మీద ఇంత కొట్లాడినాం.
అవును.
మరి ఆ పేపర్లు లీక్ అయిన కేసులు కేసీఆర్ తప్పుదోవ పట్టిస్తే ఈ 6 నెలల కాలంలో మరి డీజీపీ పోలీస్ ఆఫీసరే కదా, మరి ఆ గ్రూప్ 1 పేపరు, గ్రూప్ 2 పేపరు ఇన్ని లీక్ అయినాయి కదా, మరి ఇంతవరకు 6 నెలల కాలంలో 6 నిమిషాలు కూడా మాట్లాడరు ఎందుకు?
ఆ జనార్దన్ రెడ్డిని ఇప్పటిదాకా అరెస్ట్ చేయలే, మాజీ టీఎస్పీ చైర్మన్.
ఆ జనార్దన్ రెడ్డిని పక్కకు పెట్టిర్రు. మరి జనార్దన్ రెడ్డిని ఎందుకు పక్కకు తప్పించారు? ఆయన చేసిన తప్పేంటి? ఆయన తప్పు చేయకపోతే ఎందుకు తప్పుకోవాల్సి వచ్చింది? తప్పు చేస్తే ఏం తప్పు చేసిండు అది పక్కకు పెట్టరు. నేను అడిగే ప్రశ్నల్లో నువ్వు చెప్పు మైపాల్, నేను revanth reddy ప్రభుత్వం మీద కావాలని విమర్శ చేస్తున్నానా? నేను అడిగే ప్రశ్నల్లో న్యాయం ఉందా లేదా నువ్వే చెప్పండి, మీరే చెప్పండి ప్రజలారా. ఒక డీజీపీ మహేందర్ రెడ్డిని టీఎస్పీఎస్సీకి చైర్మన్గా పెట్టడం తప్పా కాదా? నిరుద్యోగులందరికీ చెప్పారు. ఒక జనార్దన్ రెడ్డిని పక్కకు తప్పించారు, ఎందుకు తప్పించారు? ఆయన చేసిన తప్పేంటి చెప్పలేదు. ఇప్పుడు మూడోది విషయం వస్తే జీవో నెంబర్ 46 అనేది నిరుద్యోగులంతా మాకు పోలీస్ రిక్రూట్మెంట్లో telangana భూమిపుత్రులకు అన్యాయం జరుగుతుందని అన్న కొట్లాడితే revanth reddy దగ్గర నుంచి బల్మూరు వెంకట వరకు, ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర నుంచి సీతక్క వరకు అందరూ నిరాహారదీక్షల్లో పాల్గొని వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళు. మరి 6 నెలల కాలంలో వాళ్ళకి 6 నిమిషాల అపాయింట్మెంట్ ఎందుకు ఇవ్వలేదు revanth reddy గారు? వాళ్ళని పిలిచి మాట్లాడొచ్చు కదా, పిలిచి డైలాగ్ అనేది ఉండాలి కదా.
ఏదో చెప్పాలి కదా,
ఇప్పుడు కేసీఆర్ అనేటోడు కలవలేదు నీ అంత అనుకోవచ్చు.
అంతే.
నువ్వు పొద్దున్న లేస్తే revanth reddy నన్ను ఎవరైనా కలవచ్చు, ఎప్పుడైనా కలవచ్చు అంటావు. 6 నెలల కాలంలో నువ్వు సినిమా యాక్టర్లను కలుస్తావు, ఫుట్బాల్ ఆడుతావు, క్రికెట్కి పోతావు, విదేశాలకు పోతావు, థేమ్స్ నది చూసొచ్చి థేమ్స్ నదిలాగా మూసీ నదిని కూడా 50,000 కోట్లతో చేస్తా అని చెప్పినావు. ఓకే, నేను రెస్పెక్ట్ ఇస్తాను, అందరినీ కలవాల్సిందే ముఖ్యమంత్రి. మీ ప్రభుత్వం రావడానికి కాళ్ళకి బలపం కట్టుకొని తిరిగిన జీవో నెంబర్ 46 కానీ నిరుద్యోగులతో ఇంతవరకు ఒక మీటింగ్ పెట్టిండా?
ఎట్లా?
revanth reddy ప్రభుత్వం రావడానికి ప్రధాన కారణం నిరుద్యోగులు కదా. మరి కేసీఆర్ చేయాల్సిన దుర్మార్గం అంతా చేస్తేనే మనం కేసీఆర్, మరి ఎందుకు నిరుద్యోగులతో ఒక మీటింగ్ పెట్టలేకపోయిండు? ఒక ఉస్మానియా విద్యార్థులతో ఎందుకు మీటింగ్ పెట్టలేకపోయిండు?
ఒక్కసారి పోయి కూడా రాలే.
ఒక జీవో నెంబర్ 46 బాధితులు సెక్రటరేట్ ముందు మాకు అపాయింట్మెంట్ కావాలని అడిగితే కూడా మాట్లాడలే కదా. నువ్వు కేసీఆర్ని అహంకారి, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఉన్నాడు, రాజరిక పాలన చేస్తున్నాడు అంటున్నాడు.